హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక ప్రయాణానికి డబ్బు అవసరమే లేదంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. ఇక ఆ ఎఫెక్ట్తో నిత్యం బస్సుల్లో ప్రయాణించే వారి సంఖ్య రెండింతలు అయ్యింది. ఈ క్రమంలోనే ప్రయాణికులకు సిబ్బందికి మధ్య గొడవలు తలెత్తుతున్నాయి. మరోవైపు కండక్టర్లు, డ్రైవర్లపై ప్యాసింజర్లు భౌతిక దాడులకు ఎగబడుతున్నారు. ఇక టికెట్ కొనుగోలు చేసి ప్రయాణించే పురుషులు సీట్లు దొరక్క అష్ట కష్టాలు పడుతున్నారు. ముఖ్యంగా కండక్టర్లు టికెట్లు ఇచ్చే సమయంలో ప్రయాణికులు ఇస్తున్న పెద్ద నోట్లతో సమస్య తలెత్తుతుంది. మరోవైపు అందరూ చిల్లర లేకుండానే బస్సులో ప్రయాణిస్తున్నారు. దీంతో చేసేదేమీ లేక కండక్టర్లు వారికి టికెట్ ఇచ్చి ఆ టికెట్ వెనకాలే తిరిగి ఇచ్చే డబ్బులు రాసిస్తున్నారు. ఇక ఈ పరిణామంతో ప్రయాణికులు, కండక్టర్లకు మధ్య నిత్యం పంచాయతీలు తలెత్తుతూనే ఉన్నాయి. ఇక మీదట ఆ సమస్యలకు చెక్ పెడుతూ టీజీఎస్ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇక బస్సుల్లో డిజిటల్ పేమెంట్స్ను అతి త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతుంది. ఇప్పటికే బండ్లగూడ, దిల్సుఖ్ నగర్ డిపోల్లో పైలట్ ప్రాజెక్టుగా డిజిటల్ పేమెంట్స్ను అమలు చేయగా ఆ ప్రయోగం విజయవంతమైంది. ఇక ఫోన్పే మరియు Google pay scan system, credit మరియు డెబిట్ కార్డులతో అన్ని రకాల డిజిటల్ పేమెంట్స్ను ఆర్టీసీ బస్సుల్లో అనుమతించాలని ఆర్టీసీ ఎండీ సూచనప్రాయంగా చెప్పినట్లుగా సమాచారం. ఇక ప్రస్తుతం కండక్టర్లు వాడుతున్న టిమ్ మిషన్ స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా కండక్టర్లకు ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ మిషన్లు ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching, friends.